హాయ్ అండి, welcome to our YouTube channel Merudama lifestyle. మేము తిరుమలకి కాలినడకన వెళ్ళటానికి శ్రీవారి మెట్టు దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ శంకు చక్రాలు, వెంకటేశ్వర స్వామి నామంకి పూజ చేసుకొని టెంకాయ, ఆకు, ఒక్క, కర్పూరం, అగరబత్తి అన్నీ సమర్పించుకొని స్వామివారికి మేము కాలినడకన మంచిగా ఏ ప్రాబ్లం లేకుండా దిగ్విజయంగా కొండపైకి చేరుకోవాలని ఇక్కడ టెంకాయ కొట్టామండి. చూడండి పూలదండలు ఎలా వేశారో. ఇక్కడైతే స్వామివారి పాదాలు ఉన్నాయండి. స్వామివారి పాదాలు కూడా కనిపించినంతగా స్వామివారికి పూజలు అవుతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ టెంకాయ కొట్టడం, అక్కడ తెచ్చిన తులసమ్మాకు అన్నీ ఇక్కడే వేసేస్తారండి. తులసి దళాలు ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెడుతున్నారండి. దీపారాధన మనం డైలీ చేయకపోయినా ఇలా చేస్తే సరిపోతుంది. స్వామివారికి అందరు ఇలా టెంకాయ కొట్టుకొని స్టార్ట్ అయిపోతున్నారనమాట. మేము కూడా టెంకాయ కొట్టేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. వెళ్తూ వెళ్తూ గోవిందా గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అని చెప్పుకుంటూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సంకీర్తనామం చేసుకుంటూ కొండపైకి అయితే వెళ్తూ ఉన్నామండి. చాలా చాలా బాగా అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పుడు తిరుమలకు వెళ్ళినా కూడా ఎప్పుడు నడుచుకుంటూ వెళ్తానన్నమాట. నాకు పిల్లలు పుట్టినప్పటి నుంచి నడుచుకుంటూ వెళ్ళటం, మళ్ళీ దిగేటప్పుడు కూడా నడుచుకుంటూ రావడమే జరిగిందనమాట. నాకు చాలా ఇష్టం అండి. నేను రెండుసార్లు అంగప్రదక్షిణకి వెళ్ళాను ఈ మధ్య. అంగప్రదక్షిణకి వెళ్ళేటప్పుడు అలసిపోతామనేసి కాలినడకన వెళ్లకుండా డైరెక్ట్గా బస్సులో వెళ్తే నాకైతే అస్సలు తృప్తిగా అనిపించలేదండి. నాకు నడిస్తేనే చాలా బాగా అనిపించింది. నాకు పెయిన్స్ అవి ఏమి కనిపించవు కూడా. కొండపైన కొన్ని కొన్ని రకరకాల జంతువులు, కోతులు అయితే కనిపించాయండి. మేము నడుచుకుంటూ వెళ్ళడం కాబట్టి ఏం తీసుకెళ్ళటానికి కుదరలేదనమాట. మా ఫ్రెండు సువర్ణక్క వాళ్ళ డాటరు, ఇంకా వాళ్ళ తోటి కోడలు వాళ్ళు పసుపు కుంకుమ పెట్టుకుంటూ వచ్చారు స్వామివారికి. ఇక్కడైతే ఎవరైనా కోరికలు కోరుకున్న వారు, ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఇలా రాయి మీద రాయి పేర్చేసి వాళ్ళ మనసులో అనుకుంటారండి. అది నెరవేరుతుందనేసి బాగా గట్టిగా నమ్ముతారు. నేను కూడా ట్రై చేశానండి, ఈసారి ట్రై చేశాను. మరి ఏమవుతుందో చూడాలన్నమాట. నేనైతే కాలినడకన ఎన్నిసార్లు అయినా వెళ్తానండి. ఆ పెయిన్ అక్కడి వరకే అనిపిస్తుంది అనమాట. స్వామివారి దర్శనం అయిపోతానే కొంచెం బాగా రిలీఫ్ అయినట్టు, అంతా ఏదో మన బాడీలో నుంచి పెయిన్ అంతా దిగిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. అందుకు కాబట్టి నేను ఎప్పుడు తిరుమలకు వెళ్ళినా కూడా నడవాలనుకుంటాను. దయచేసి ఎవరే కానీ కొండ ఎక్కలేము, మా వల్ల కాదు, మేము నడవలేము అని అస్సలు అనుకోవద్దండి. మనం నడుస్తూ ఉంటే ఇంకా ఇంకా నడవాలనిపిస్తుంది. గోవిందనామ సంకీర్తనలు చెప్పుకుంటూ కొండపైకి ఎక్కిపోవాలండి. ఆ తర్వాత అంతా వెంకటేశ్వర స్వామి చూసుకుంటారు. మా ఫ్రెండ్ సువర్ణక్క అండి, ఇక్కడ శ్రీవారి మెట్లకి పసుపు కుంకుమ పెట్టుకుంటూ వస్తున్నారండి. వాళ్ళకి మొక్కుబడి ఉందన్నమాట. నన్ను కూడా వాళ్ళతో పాటు తీసుకొచ్చారండి తిరుమలకి. అందుకైతే వెరీ బిగ్ thanks చెప్పాలి సువర్ణక్కకి.
ఇక్కడ శ్రీవారి మెట్టు గురించి, అలిపిరి మెట్ల గురించి తెలుసుకోవాలండి. శ్రీవారి మెట్లయితే మూడు కిలోమీటర్ల దూరం అన్నమాట. అదే అలిపిరి మెట్లయితే ఇంకా ఎక్కువ ప్లేన్ రోడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తొమ్మిది కిలోమీటర్లు అన్నమాట. అందుకనేసి ఇలాగ పసుపు కుంకుమ పెట్టుకునే వాళ్ళు ఎక్కువ శ్రీవారి మెట్టు నుంచి వెళ్ళడానికి ప్రయత్నిస్తారండి. ఎందుకంటే కొందరికి హెల్త్ సహకరించదు, కొందరికి చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ శ్రీవారి మెట్లను ఎంచుకుంటారండి. చాలా బాగుందన్నమాట వెళ్తుంటే. ఇక్కడికి శ్రీవారి మెట్ల దగ్గరికి వెళ్ళగానే అయిపోగానే పసుపు కుంకుమ మిగిలినవన్నీ ఇక్కడే స్వామివారికి ఇట్లా నామంలాగా వేసేయాలండి. చూడండి స్వామివారి నామం ఎలా ఉందో. మేమైతే శ్రీవారి మెట్లన్నీ కంప్లీట్ చేసామండి. కొండపైకి అయితే చేరుకున్నాము. చూడండి ఎన్ని మెట్లు ఉన్నాయో నెంబర్తో సహా మీకు చూపిస్తున్నాను. మేము కొండపైకి ఎక్కేటప్పుడు చాలా చాలా కష్టపడ్డామండి. అక్క వాళ్ళేమో పసుపు కుంకుమ పెట్టుకుంటా వాళ్ళు కష్టపడ్డారు. నేనేమో కాలేజ్ బ్యాగ్లో సిక్స్ కేజెస్ పసుపు కుంకుమ వేసుకొని నేనైతే కొండపైకి నడుచు నడుచుకుంటూ వస్తుంటే వాళ్ళకి ఎక్కడ అవసరమో అక్కడ పసుపు కుంకుమ ఇస్తూ ఉన్నానండి. అలాగైనా కొంచెం నాకు బరువు తగ్గింది. కానీ వాళ్ళకు మాత్రం పసుపు కుంకుమ కంటిన్యూగా పెట్టాలి కాబట్టి వాళ్ళకైతే చాలా కష్టపడ్డారండి. కానీ ఆ కష్టమంతా వెంకటేశ్వర స్వామి వారు చూస్తారన్నమాట. కొండపైకి చేరగానే హమ్మయ్య అనిపించిందండి మాకు. కొండపైకి చేరుకున్నాక ఆ ఆకుపచ్చదనము అదంతా వాతావరణం చూడగానే చల్ల చల్లగా చల్లని గాలి, అలసిపోయి ఉన్నాం కాబట్టి చాలా చాలా చల్లగా హ్యాపీగా అనిపించింది. కూర్చున్నాము ఒక దగ్గర కొద్దిసేపు కూర్చొని వెళ్ళిపోదాం అనుకున్నాము. అక్కడ ఫొటోస్ తీసే వాళ్ళు ఉంటే నా కొడుకుకి బాల వెంకటేశ్వర స్వామి గెటప్ది ఒక ఫోటో ఉంది, అదేమైనా సెట్ చేపిస్తారేమో అని అడగడానికి నేను వెళ్ళానండి. అక్కడ నేను అడిగిన ఫోటో అయితే లేదని చెప్పారండి. సువర్ణక్క మాధవ నిలయం గురించి ఒకరికి ఫోన్ చేసి అడిగితే ఇక్కడ ఈ రూట్లో వెళ్ళండి చాలా దగ్గర అని చెప్పారు. మేము అడిగిన రూట్ వేరు, వాళ్ళు చెప్పిన రూట్ వేరు అనమాట. మేమైతే సుమారుగా ఒక మూడు నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ తిరిగామండి. కొండపైకి ఎక్కింది కాక మళ్ళీ నడిచాము చూడండి. అబ్బా మా సువర్ణక్కకైతే పెద్ద దండం పెట్టాలండి బాబు. అక్క ఫ్రీ బస్ ఎక్కుదామంటే లేదు, జీప్ ఎక్కుదామంటే ఎందుకు దగ్గరే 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 అని చెప్పేసి మొత్తం తిప్పి పడేసింది మమ్మల్ని. ఆ విషయంలో అయితే అక్కకి మాత్రం పెద్ద దండం పెట్టాలండి బాబు. ఇక్కడ మేము లాకర్ల దగ్గరికి వచ్చేసినాము. చాలా ఈజీగా లాకర్ దొరికిందండి. చాలా నీట్గా చూడటానికి చాలా బాగా నచ్చిందండి. నేను ఫస్ట్ టైం లాకర్కి వెళ్ళాను, చాలా చాలా నీట్గా అనిపించిందండి. ఎవరైనా తిరుమలకి వెళ్తే మాధవ నిలయంకు వెళ్ళండి, చాలా తొందరగా నీట్గా దొరుకుతుందన్నమాట. ఈ వీడియో నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.